Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. నల్గొండ జిల్లా ఎస్పీ కార్యాలయం. ఈరోజు ప్రజా వెలుగు దినపత్రిక క్యాలెండర్ 2025ను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ఎస్పీ మాట్లాడుతూ, ప్రజా సమస్యలను వెలికితీస్తూ ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్న ప్రజా వెలుగు పత్రికను ఆయన చాలా పొగిడారు. మున్ముందు ప్రజా వెలుగు పత్రిక ద్వారా మరిన్ని సమస్యలు వెలికితీసి ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వానికి సహాయంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా ప్రజా వెలుగు ప్రతినిధి బుర్రా వెంకన్న మరియు రాములు పాల్గొన్నారు.
ప్రజా వెలుగు.
ప్రజలు.